వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. హాస్పిటల్ నుంచి అక్కి పెళ్ళికి జెండే కూడా రావడంతో అను ఆర్య ఇద్దరు చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక జెండేని లోపలికి తీసుకుని వెళ్ళి ఒక చైర్లో కూర్చోబెట్టి పెళ్ళి చాలా సంతోషంగా జరిపిస్తూ ఉంటారు. ఇక మరోవైపు ఆర్య రాకేష్ ఎక్కడ పెళ్ళి ఆపుతాడో, ఎటు నుంచి వస్తాడో అని చెప్పి చాలా టెన్షన్ పడుతూ అందరినీ చాలా అలర్ట్గా ఉండమని చెప్తూ ఉంటాడు. ఇక తమ్ముళ్ళకు కూడా సీసీ కెమెరాలు బాగా చెక్ చేయండి, ఎవరు వస్తున్నారో ఎవరు పోతున్నారో అందరినీ బాగా గమనించండి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు అక్కినేని రవిని పెళ్లి పీటల మీద కూర్చోబెట్టి పెళ్ళి జరిపిస్తూ ఉంటారు. ఇక పంతులు గారు, అమ్మ అమ్మాయికి మీరు బట్టలు పెట్టండి, అబ్బాయికి మీరు బట్టలు పెట్టండి అని చెప్పి యాదగిరికి ఆర్యకి చెప్తూ ఉంటారు. ఇక ఇద్దరికి బట్టలు పెట్టిన తర్వాత మీరు వెళ్ళి బట్టలు మార్చుకొని రండి అని చెప్పి చెప్తూ ఉంటే, ఇక మరోవైపు సీసీ కెమెరా ఒకటి పనిచేయకపోవడంతో ఆర్య చిన్న తమ్ముడు ఆర్యకి, అన్నయ్య ఈ కెమెరా పనిచేయటం లేదు, ఏమో జరిగింది అని చెప్పి చెప్పగానే ఆర్య టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక మరోవైపు రాకేష్ ఆడవేషం వేసుకుని ఆ పనిచేసే ఆడవాళ్లతో తిరుగుతూ ఉంటాడు. ఇక చుట్టుపక్కల సీసీ కెమెరాలు ఏవేవో ఉన్నాయి అని చెప్పి చూస్తూ ఉంటాడు. ఇక ఆర్య అయితే రవి గదిలోకి వెళ్ళి రవి ఉన్నావా అని చెప్పి అడుగుతూ ఉంటే, ఇక ఆర్య చిన్న తమ్ముడు బయటకు వచ్చి, అన్నయ్య ఎందుకు టెన్షన్ పడుతున్నావు, రవి గదిలోనే ఉన్నాడు, నువ్వు టెన్షన్ పడకు, నేను తీసుకుని వస్తాను వెళ్ళు అని చెప్పి ఆర్య చిన్న తమ్ముడు చెప్పి అక్కడి నుంచి పంపించేస్తూ ఉంటాడు. ఇక మరోవైపు అను కూడా అక్కినేని రెడీ చేసి తీసుకొని వస్తూ ఉంటుంది. ఇక అందరూ కలిసి పెళ్లి పీటల మీద కూర్చొని పెళ్లి జరిపిస్తూ ఉంటే అను అక్కడ కనిపించకపోవడంతో ఆర్య సంధ్యని ఈవిడ గారు పైన ఏం చేస్తున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటే, ఇందాక తలంబ్రాల బియ్యం మర్చిపోయిందంట, అందుకే పైన రెడీ చేస్తుంది అని చెప్పి సంధ్య ఆర్యతో చెప్తూ ఉంటుంది. ఇక ఎంతసేపటికి రాకపోవడంతో ఆర్యకు డౌట్ వచ్చి, ఏంటి ఇంతసేపు అయింది, ఈవిడ అక్కడ ఏం చేస్తుంది, వెళ్ళి తీసుకునిరా ఒకసారి చూసిరా అని చెప్పి సంధ్యకి చెప్తూ ఉంటే, అవన్నీ రెడీ చేయటానికి కొంచెం టైం పడుతుంది కదా, అందుకు లేట్ అవుతుంది, మీరేం టెన్షన్ పడకండి అని చెప్పి సంధ్య ఆర్యకి చెప్తూ ఉంటుంది.
ఇక అందరూ కలిసి పెళ్ళి చాలా సంతోషంగా జరిపిస్తూ ఉంటారు. ఆర్య అక్కి మెడలో తాళి కడుతూ ఉంటాడు. ఇక పెళ్ళి చాలా బాగా జరిగింది అని చెప్పి సంతోషపడిపోతూ ఉంటే, ఇక రాకేష్ అయితే అనుని కిడ్నాప్ చేసి, అసలు ఎలా ఇలా శంకర్ నువ్వు నేను ఏదో చేస్తానని అక్కి మీద ఇంట్రెస్ట్ పెట్టి బాగా చూసుకున్నావు, కానీ ఇంట్లో వాళ్ళని మర్చిపోయావు. నేను గౌరీని కిడ్నాప్ చేశాను, ఈమెని ఏం చేస్తానో నాకే తెలీదు అని చెప్పి అక్కడే ఉన్న సీసీ కెమెరాల్లో చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక ఆ మాటలన్నీ విన్న ఆర్య, జెండే అందరూ, అక్కి, అభయ్ అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయి
చూస్తూ ఉంటారు. ఇక రాకేష్ నుంచి అనుని కాపాడగలడా లేదా అని చెప్పి తెలుసుకోవాలనుకుంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.